ముందుగా నమస్తే, జయ జనసేన. అడ్డమైన వీడియోలు షేర్ చేయడం కాదు, ఈ వీడియో షేర్ చేయండి, గట్టిగా షేర్ చేయండి, మన ప్రభుత్వం చూసేదాకా షేర్ చేయండి. ఇక్కడ ఒక వీడియో కనిపిస్తుంది కదా, ఈ వీడియోలో ఒక సంఘటన అయితే కనిపిస్తుంది కదా, ఇది ఎక్కడో కాదు, ఇది మన ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రస్తుతానికి ట్రీట్మెంట్ ఇట్లుంది వృద్ధులకి. చూడండి ఒకసారి, ఎక్కడో ఒక పక్క రూమ్ లో పడేశారు వృద్ధులని. ఒక కరెంటు లేదు, నీట్నెస్ లేదు, మంచాలు సరిగ్గా లేవు, ఒక వార్డు బాయ్ లేడు, నేల మీద పడుకున్నారు వృద్ధులు, చావు బ్రతుకుల్లో ఉన్నారు, పట్టించుకునే నాదుడు లేడు. అడ్డమైన వీడియోలకి షేర్ చేసి అడ్డమైన వీడియోలకి సపోర్ట్ చేయడం కాదు, ఈ వీడియోని గట్టిగా మన ప్రభుత్వం చూసేదాకా షేర్ చేయండి. వాళ్ళని మనం ఓట్లేసి గెలిపించింది ఎందుకు? మనకు న్యాయం చేస్తారని చెప్పి, మనకు అండగా నిలబడతారని చెప్పి. ఈ వీడియో గట్టిగా ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, రాజమండ్రి నియోజకవర్గం అయిన ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి ఈ వీడియో గట్టిగా షేర్ చేయండి. సార్, మీరు ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాలి ఈ ఇష్యూ మీద. మిమ్మల్ని ఓట్లేసి గెలిపించింది మాకు అండగా నిలబడతారు, మాకు న్యాయం చేస్తారని చెప్పి. చూశారు కదా, ఇది అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్. ఈ వీడియో కానీ రియాక్ట్ అవ్వాలి ఖచ్చితంగా, ప్రభుత్వం దాకా షేర్ అయ్యేదాకా గట్టిగా షేర్ చేయండి. నేను గట్టిగా నిలబడతాను ఈ ఇష్యూ మీద, మీరు కూడా నాతో పాటు నిలబడండి. తప్పు చేస్తే ఎవరినైనా నిలదీద్దాం ఖచ్చితంగా.